గుంతకల్లు పట్టణంలోని నాలుగో వార్డు నందు వార్డు కౌన్సిలర్ జింకల సుజాత మరియు వైఎస్ఆర్సీపీ జోనల్ ఎస్సీసెల్ ఇన్ఛార్జ్ జింకల రామాంజనేయుల ఆధ్వర్యంలో ఎమ్మెల్యే వై వెంకటరామరెడ్డి నామినేషన్ ర్యాలీకి భారీ స్థాయిలో నాలుగో వార్డు నుండి బయలుదేరారు. ఈ ర్యాలీలో నాయకులు పాల్గొన్నారు.
సుజాత గారు మరి ఈ వార్డు యొక్క నాయకుల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కూడా మరి వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థి అయినటువంటి వెంకటరామరెడ్డి గారి నామినేషన్కి మేమందరూ కూడా మరి అంబేద్కర్ నగర్, శ్రీలంక కాలనీ, అదేవిధంగా కాలువగడ్డ, మరి జగ్జీవన్ రామ్ కాలనీ, సోనియా గాంధీ కాలనీ, మరి అదేవిధంగా మిల్లు ఏరియా, మిల్లు కొట్టాలు, మరి అదేవిధంగా మరి మా పక్కనే ఉన్నటువంటి మరి మండల కాలనీ, మా అందరూ కూడా పెద్ద ఎత్తున మరి మహిళ మహిళలందరూ కూడా పెద్ద ఎత్తున ఇవాళ మరి ఈ యొక్క ర్యాలీకి బయలుదేరుతున్నారు. మరి స్వచ్ఛందంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలని చెప్పి ఒక మంచి మనసుతో ఇవాళ అందరూ కూడా మా అక్క చెల్లెమ్మలు, మా బంధుమిత్రులు అందరూ కూడా మనస్ఫూర్తిగా వచ్చి ఇవాళ మా మా వార్డు నుంచి పెద్ద ఎత్తున కూడా తరలి వెళ్తున్నారు. కాబట్టి రేపు మే పదమూడో తారీఖున వెంకటరామరెడ్డి గారికి అదేవిధంగా ఎంపీ గారికి రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుకే వేసి వేయించి అఖండమైన మెజార్టీ ఈ యొక్క అంబేద్కర్ నగర్, జగ్జీవన్ రామ్ కాలనీ, సోనియా గాంధీ కాలనీ, కాలువగడ్డ కూడా పెద్ద ఎత్తున కూడా మరి మెజార్టీ తెసి మరి సాధిస్తారని చెప్పి మేము మనస్ఫూర్తిగా మా యొక్క మా ప్రజలను కూడా కోరుకుంటున్నా. జై జగన్. నిలబెట్టేసారు.